ఫుడ్ ఇంట్లో ఉన్నట్టయితే ఉంటుందండి, చాలా బాగుంది. తింటా మంచిగా ఉంది కదా. అక్కడ ప్లేస్ లేదు, ఇద్దరికే ఉంది అక్కడ, అందుకే నేను ఇక్కడ వచ్చి తింటున్నా. బాగుంది ఫుడ్. ఇన్ని వెరైటీస్ ఫుడ్ అవుతుంది. గుత్తి వంకాయ అండి, ఇలా తింటే అయితే యమ్మీ యమ్మీ ఉంటుంది. బనానా ఫ్రై, ఇదైతే బనానా ఫ్రై. బనానా ఆకులో ఫుడ్ అయితే ఉంటుంది ఇక్కడ. బాబాయ్ HOTEL అండి, హౌసింగ్ బోర్డ్. షాపింగ్కి వచ్చిన వాళ్ళైతే ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది హౌసింగ్ బోర్డు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది.
వావ్, ఫుడ్ అయితే చూడండి ఎన్ని వెరైటీస్ అన్నమాట. ఇంకా చాలా ఉంటాయండి. నేనైతే ఇంత అయితే తీసుకున్నాను. రోటీ అన్లిమిటెడ్ ఫుడ్ అన్నమాట. యమ్మీ యమ్మీగా మనం హోమ్ మేడ్ ఫుడ్లా ఉంటుంది ఇక్కడ. మసాలా వంకాయ, అన్ని పొడులు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి పొడులు అయితే ఇక్కడ. కరివేపాకు పొడి, హెల్దీ ఫుడ్. ఫుడ్ అయితే బాగా టేస్ట్గా ఉందండి, ఇంట్లో వండినట్టు. ఇదేం పొడి?
కరివేపాకు అండి. ఆ పక్క కందిపొడి అండి.
కంది పొడి, కరివేపాకు, నిమ్మకాయ పచ్చడి,
ఇది కరివేపాకు పొడి.
మ్యాంగో పికిల్, మ్యాంగో మ్యాంగో ఆవకాయ,
నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి,
ఆవకాయ పచ్చడి, ఇక్కడ నెయ్యి, ఆవకాయ, vegetable rice,
మామిడికాయ.
tomato rice,
tomato rice. ఇందులో ఏముంది?
White rice,
white rice, వంకాయ, ఆలుగడ్డ, అన్లిమిటెడ్ సాంబార్, 3 వెరైటీస్ సాంబార్, పాపడ్స్.
ఫుడ్ ఇంట్లో చేసుకున్నట్టయితే ఉంటుందండి, యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. బాబాయ్ HOTEL, హౌసింగ్ బోర్డ్ అండి. Thank you for watching. Thank you.
2.5, 2.
ఇవి లావుటలా వీటిని ఏమంటారు? జల్లలు. ఇవి ఎట్లా రొయ్యలు కిలో?
300.
బాగుంది కానీ మియాపూర్లో లెఫ్ట్ సైడ్ పెద్దగా ఉన్నది. ఫ్రెష్.
ఫిష్ మార్కెట్ ఇదంతా.
మీకు ఇస్తామా ఆమెకు?
అందరికీ నమస్తే. ఇది చూడండి, fish Fry అయితే అల్లం వెల్లిపాయ, కారం, పసుపు అండి, అంతే. ఇంకా నేను దీంట్లో ఏం వేయలేదన్నమాట, కార్న్ఫ్లోర్ అలాంటివి. ఇట్లా వేస్తే మనం న్యాచురల్గా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకనేసి నేను ఎక్కువ ఏమి వేయలేను. అల్లం వెల్లిపాయ, కారం, పసుపు అంతే. ఇలా వేసి అయితే రెడీ చేసుకున్నానండి ఫిష్ని. ఈ ఫిష్ ఏంటంటే బోన్లెస్ అనమాట. చూడండి, బోన్లెస్. ఇదంతా తీయించాను నన్ను. ఫ్రై అండి, ఫ్రై చేస్తున్నాను. మా బ్రదర్, ఓ my God, ఇది చిడుతుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మా బ్రదర్ దగ్గరికి అయితే వెళ్ళాను, అక్కడి నుంచి ఫిష్ తీసుకున్నామండి. మా బ్రదర్ దగ్గరుండి ఇప్పించాడనమాట ఆ ఫిష్ అయితే. చూడండి, ఇలా ఫ్రై అయితే చేశానండి. మనం టేస్ట్ అయితే చూడండి ఎంత మంచి ఫ్రై అయింది. ఇది బోన్లెస్ ఫిష్. వావ్, చూడండి మంచి ఫ్రై అయింది. చూడగానే యమ్మీ యమ్మీ అనిపిస్తుంది కదండి. లోపల కూడా మంచి ఫ్రై అయింది చూడండి. ఇక కంచి కంచిగా ఫిష్లో ముళ్ళులు ఉంటాయండి, చాలా జాగ్రత్త చూడాలి, చూసి తినాలి. ఇక్కడ వచ్చేసి చేపల పులుసు అండి. 2 డేస్ వరకు తినొచ్చు మనం చేపల పులుసు. చూడండి తలకాయ అంటే ఎంతమందికి ఇష్టం అండి. అదిగో తలకాయ, ఈ టేస్టే వేరుంటుంది తెలుసా అండి. ఇంకా ఏముంటుంది ఇలా అని అనుకుంటారు కానీ ఈ స్పెషల్గా అయితే ఈ తలకాయలే కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారండి. ఇంకా ఫిష్ తలకాయ బాగా ఇష్టపడతారు. పులుసు అనమాట. ఇదిగో చేప ముక్క, ఇదంతా బోన్లెస్. ఇదిగోండి బోన్లెస్ ఫిష్. కలర్ఫుల్గా చూడండి, కలర్ కూడా ఎంత బాగుంది కదా. మంచిగా 2 డేస్ వరకు ఉంటుందండి ఈ ఫిష్. ఇంకా మా పిల్లలకైతే కొంచెం ఫ్రై ఇష్టము, అందుకే ఇక్కడ వచ్చేసి నేను ఫ్రై అయితే చేస్తున్నానండి. వావ్, ముక్కల్ని అయితే ఫ్రై చేద్దామండి. ఫ్రై చేసేస్తున్నాను, అయితే ఫ్రై చేస్తాను. బాగుంది, కారం ఉప్పు అల్లం వెల్లిపాయ కరెక్ట్ సరిపోయింది అనమాట. Thank you for watching అండి. చేపల పులుసు ఎంతమందికి ఇష్టం అండి, ఫ్రై ఎంతమందికి ఇష్టం, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. ఫిష్ ఈరోజు స్పెషల్ అనమాట మా ఇంట్లో. ఈరోజు ఎంత అండి డేట్? 23. యమ్మీ యమ్మీగా. Thank you for watching.